ఆంధ్రప్రదేశ్ ప్రజలకు AP ప్రభుత్వం మరో చక్కని శుభవార్తను సంక్రాంతి కానుకగా అందించబోతూ ఉంది. AP ప్రభుత్వం ప్రజలకు నూతన సంవత్సర బంపర్ ఆఫర్ ఇచ్చేందుకు సిద్ధమవుతుంది. మరో హామీ అమలుకు సిద్ధమవుతుంది. ఎన్నికల సమయంలో తాము అధికారంలోకి వస్తే అర్హులైన వారందరికీ కూడా రేషన్ కార్డులు ఇస్తామని అధికార టీడీపీ కూటమి హామీ ఇచ్చింది. ఇక ఇచ్చిన మాట ప్రకారం కొత్త రేషన్ కార్డులు మంజూరు చేసేందుకు సర్కార్ సిద్ధమవుతోంది. ఏపీలో కొత్త రేషన్ కార్డుల జారీ కోసం ప్రక్రియను ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. డిసెంబర్ నుంచే నూతన రేషన్ కార్డుల జారీ ప్రక్రియ చేపట్టనుంది. కొత్త రేషన్ కార్డుల కోసం డిసెంబర్ రెండు నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నట్లు తెలిపింది. డిసెంబర్ రెండు నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిది వరకు కొత్త రేషన్ కార్డుల కోసం అప్లికేషన్స్ అయితే తీసుకున్నట్టు సమాచారం. వైసీపీ ప్రభుత్వంలో గ్రామ వార్డు సచివాలయాల ద్వారా రేషన్ కార్డులు అయితే మంజూరు చేశారు. అయితే చాలా కాలం నూతన రేషన్ కార్డులు నిలిచిపోయాయి. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి మనకి చాలామంది రేషన్ కార్డు దరఖాస్తు చేసుకున్నారు. ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలను కూడా రేషన్ కార్డు ప్రామాణికం తీసుకుంటున్న నేపథ్యంలో కొత్తగా పెళ్లైన జంటతో పాటు మార్పులు చేర్పులు చేయాల్సిన వారు కూడా చాలామంది అయితే రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కొత్తగా వచ్చే దరఖాస్తులతో పాటు వైసీపీ హయాంలో రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్న వారిని కూడా పరిగణలోకి తీసుకోవాలని, అర్హులకు రేషన్ కార్డులు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు సమాచారం. మరోవైపు రేషన్ కార్డులకు డిసెంబర్ రెండో తేదీ నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నట్లు తెలిపింది. డిసెంబర్ నెలాఖరు వరకు అప్లికేషన్ అయితే తీసుకుంటారు. వచ్చిన దరఖాస్తులు పరిశీలించిన వెంటనే అర్హులైన వారిని గుర్తించి కొత్త డిజైన్లతో రేషన్ కార్డులు అయితే జారీ చేయనున్నారు. వచ్చే సంక్రాంతి కల్లా వీటి ప్రక్రియ పూర్తి చేసి ఏపీ ప్రజలకు సంక్రాంతి కానుకగా వీటిని కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. ఇక అలాగే కొత్త ప్రభుత్వం రేషన్ కార్డుల స్థానంలో కొత్తగా డిజైన్ చేసిన వాటిని కొత్త రేషన్ కార్డులు ఇవ్వనున్నట్లు సమాచారం. రేషన్ కార్డు మీద కుటుంబ సభ్యుల ఫోటోలతో పాటు క్యూఆర్ కోడ్ ఉండేలా కొత్త రేషన్ కార్డులను డిజైన్ చేస్తున్నట్టు తెలిసింది.